హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చెప్పుకోబోయే కథ పేరు మధురమైన ప్రేమ. అది ఒక పెళ్లి మండపం. వచ్చిన బంధువులతో కోలాహలంగా ఉంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆహ్లాదంగా పెళ్లిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పెళ్లిలో ఒక అమ్మాయి బుట్ట బొమ్మలా రెడీ అయ్యి అక్కడ అంతా హడావిడి చేస్తూ పెళ్లి కూతుర్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. తను పెళ్లి కూతురు పావనికి మరదలు వరుస అవుతుంది. తన పేరు రాధ. ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే తినే మన హీరోయిన్ అనమాట. అప్పుడే పావని వాళ్ళ అమ్మ లక్ష్మి వచ్చి, అమ్మ రాధ, పెళ్లివారు వచ్చారు, కాస్త వెళ్ళి వాళ్ళకి అందరికీ కూల్ డ్రింక్స్ వచ్చాయో లేదో దగ్గర ఉండి చూడమ్మా అని చెబుతుంది. దానికి మన రాధ బదులుగా అలాగే అత్తయ్య అని చెప్పేసి బయటకు వెళ్ళి అక్కడే కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తున్న అతని దగ్గరికి వెళ్ళిపోయి, భయ్యా నాకు ఇవ్వండి, నేను కూడా మీకు హెల్ప్ చేస్తా అని అంటుంది. పెద్దవాళ్ళ పెళ్ళిళ్ళలో అలాంటి వాళ్ళని ఎవ్వరూ కనీసానికి మనిషిలా కూడా చూడరు. అలాంటిది ఇప్పుడు రాధ తనని భయ్యా అని పిలవడమే కాకుండా తనకి హెల్ప్ చేస్తా అనడంతో ఎమోషనల్ అవుతాడు ఆ సర్వర్. పర్లేదు మేడం, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాంలేండి, మీకెందుకు ఇబ్బంది, మీరు వెళ్ళి అలా కూర్చోండి అని అంటాడు. అయ్యో భయ్యా, ఇందులో ఇబ్బంది ఏముంది చెప్పండి, ఇంతమంది గెస్ట్లు ఉన్నారు కదా, మీకు కూడా కష్టం అవుద్ది అని చెప్పి అతని చేతిలోని ట్రేని అందుకుంటుంది. అతను కూడా రాధకి ఆ ట్రే అప్పచెప్పి వేరే ట్రే తీసుకుంటాడు. అలా చెరోవైపుకి వెళ్ళి సర్వ్ చేస్తూ ఉంటారు. రాధ వరుసగా అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ వెళ్తుంది. అప్పుడే అక్కడ ఒక అతన్ని చూసి భయపడిపోయి అక్కడి నుండి పారిపోవాలి అనుకొని వెనక్కి తిరుగుతుంది. అప్పుడే తనని గమనించిన అతను, హలో మిస్, ఏంటి ఇక్కడి దాకా వచ్చి కూల్ డ్రింక్స్ ఇవ్వకుండానే అలా వెళ్తున్నారు అని అడగగానే, చచ్చానురా దేవుడా అంటూ భయంగా వెనక్కి తిరిగి ట్రేతో మొహం కనబడనివ్వకుండా అడ్డం పెట్టుకుంటుంది. నార్మల్గా కూల్ డ్రింక్ తీసుకోవడానికి చూసిన అతను రాధ మొహం దాచుకోవడానికి ప్రయత్నించడం చూసి, తినేంటి ఇలా వింతగా బిహేవ్ చేస్తుంది అని తననే తీక్షణంగా గమనిస్తాడు. అలా కాసేపటికి తనని గుర్తుపట్టిన వాడిలా, హే నువ్వు నువ్వు నువ్వే కదా అది? హా, కాదు కాదు, అది నేను కాదు. ఆ ఆన్సర్ విన్న అతను, హో అది నువ్వు కానప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో నీకెలా తెలుసు అని అడుగుతాడు. అంటే అది అది ఏంటి అది అది చెప్పు. సారీ అండి, ఆ రోజు ఏదో హడావిడిలో ఉండి అలా చూసుకోకుండా అయిపోయింది. I'm really sorry అండి. కావాలి అంటే మీ కార్ రిపేర్కి అయిన మొత్తం ఖర్చు నేనే ఇస్తా. ఏంటి, నేను ఆ మాత్రం కూడా ఖర్చు భరించలేను అని మీ ఉద్దేశమా? అంటే అలా కాదు, ఆ డామేజ్ నా వల్లే కదా అని. హో, నీకు అలా కూడా అనిపిస్తుందా? మరి ఆ రోజు డ్యాష్ ఇచ్చి కనీసానికి ఆగకుండానే వెళ్ళిపోయావు కదా, అప్పుడు తెలియలేదా నీ వల్లే తప్పు జరిగింది అని? కనీసానికి ఆగి అయినా సారీ చెబుదామని.
అంటే చెప్పా కదా అండి, ఆ రోజు అర్జెంటుగా వెళ్ళవలసిన వర్క్ ఉండడంతో అలా అని రాధ ఏదో అనేలోపే అప్పుడే అక్కడికి వచ్చిన అతని ఫ్రెండ్, అరే క్రిష్ ఏమైందిరా, ఎవరి అమ్మాయి, నువ్వు తనతో ఎందుకు గొడవ పడుతున్నావు అని అడుగుతాడు. దానికి క్రిష్ బదులుగా, తినో పిచ్చిదిలే రఘు, మొన్న ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్ నుండి తప్పించుకొని వచ్చి నా కార్కి డ్యాష్ ఇచ్చింది అని చెబుతాడు. క్రిష్ మాటలు విన్న రాధ ఉక్రోషంగా, ఏయ్ ఏంటి తప్పు నాది కదా అని తగ్గి ఉంటుంటే ఓ రెచ్చిపోయి మరి పిచ్చి అంటున్నావు, సారీ చెప్పాను, కంపన్సేషన్ కూడా ఇస్తాను అన్నాను, అయినా అర్థం చేసుకోకుండా వాగుతున్నావంటే నాకు తెలిసి నీకే పిచ్చి పట్టి ఉండాలి, ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్లో చెక్ చేయించుకో అని అంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారు? వీరి మధ్య గొడవ ఎక్కడి వరకు దారితీస్తుంది? అది తెలియాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు ఆగాల్సిందే.